ఓం గం గణపతి నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా మీ అందరికీ శ్రీ పరాభవనామ సంవత్సర శుభాకాంక్షలు. మనం కన్యా రాశి యొక్క ఫలితాలను గమనించినట్టయితే 10, 11 స్థానాల్లో గురు సంచారం వల్ల పెద్దల నుండి సహాయ సహకారాలు అందుతాయి. అలాగే వారి నుండి ధనము, సలహాలు అనేవి కూడా మనకు అందటానికి అవకాశం అనేది ఉంది. ముఖ్యంగా ఈ 2026లో ఈ కన్యారాశి వారి యొక్క సంతానం మంచి అభివృద్ధి అనేది చెందుతారు. మంచి ఆలోచనలు కూడా మీకు వచ్చి విభిన్న మార్గాల ద్వారా ధన సంపాదన అనేది కూడా ఎక్కువ చేస్తూ ఉంటారు. ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి మంచి అభివృద్ధి, కొత్త అవకాశాలు అనేవి వస్తాయి. ఈ కన్యారాశి వారు కూడా 2026లో ధనాన్ని ఎలా అభివృద్ధి చేయాలి అంటే ధనం సంబంధించిన షేర్ మార్కెట్లో పెట్టాలా, మ్యూచువల్ ఫండ్స్లో పెట్టాలా, ఇలాంటి ధనం ఎక్కువగా ఎలా సంపాదించాలి, ఉన్నదాన్ని ఎలా అభివృద్ధి చేయాలనే ఆలోచనలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. అలాగే దానికి సంబంధించిన వాళ్ళని కలుస్తూ ఉంటారు. ఇక శని భగవానుడు 7వ స్థానంలో సంచారం చేయటం వల్ల పార్ట్నర్స్ మధ్య, భార్యాభర్తల మధ్య ఈ 2026 సంవత్సరంలో కొంచెం విభేదాలు, విరోధాలు కలగడానికి అవకాశం అనేది ఉంది. అలాగే ఎవరైతే సెకండ్ మ్యారేజీ గురించి ప్రయత్నాలు చేస్తున్నారో వారికి రెండో వివాహం అవడానికి అవకాశం అనేది ఉంది. ఆగస్టు 2026 నుంచి డిసెంబర్ 2026 వరకు శని భగవానుడు వక్రీకరించడం వల్ల పాదాలకు సంబంధించిన హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తాయి. ముఖ్యంగా రెండో సంతానానికి సంబంధించిన ఇబ్బందులు కొంచెం పెరగడానికి అవకాశం అనేది ఉంది. అలాగే కొన్ని కోర్టు కేసుల వరకు వెళ్ళటం లాంటి విషయాలు కూడా జరగడానికి అవకాశం అనేది ఉంది. ఇక రాహు భగవానుడు 5, 6 స్థానాల్లో సంచారం చేయటం వల్ల మీలో పోటీతత్వం అనేది పెరుగుతుంది. ప్రతి సమస్యను మీరు ఎదుర్కొంటారు. అలాగే మీ పిల్లలు కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో క్వాలిఫై అయ్యి మంచి సీట్లు, మంచి జాబ్స్ పొందడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంది. 6వ స్థానంలో రాహు సంచారం వల్ల సడన్గా వైరల్ ఫీవర్ రావటం, లేకపోతే ఏదన్నా వైరస్ సంబంధించిన ఇబ్బందులు రావడానికి, ఛాతీకి సంబంధించిన ఇబ్బందులు రావడానికి అవకాశం అనేది ఉంది. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. అలాగే IT రంగంలో వాళ్ళకి లేటెస్ట్ సాఫ్ట్వేర్ అలాంటి రంగంలో పనిచేసే వారికి మంచి అవకాశాలని చెప్పచ్చు. ఇక 12, 11 స్థానంలో కేతు సంచారం చేయటం వల్ల గంగా స్నానం చేయటం అని, ఆధ్యాత్మిక ప్రదేశాలని సందర్శించడం అని, గురువులను ఆధ్యాత్మిక వ్యక్తులను కలవటం, వారి నుంచి మంచి ఉపదేశాలు పొందటం, జ్యోతిష్కులకి, యోగా రంగంలో ఉన్న వారికి మంచి అభివృద్ధి అవకాశాలు అనేవి ఉన్నాయి. వీరు మరింత మంచి ఫలితాల కోసం దుర్గాదేవి ఆరాధన చేయటం, దక్షిణామూర్తి స్తోత్రం చదువుకోవటం వల్ల వీరు మరింత మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ శ్రీ సూర్యప్రకాష్ ఆస్ట్రాలజర్, విశాఖపట్నం. ధన్యవాదములు. నమస్తే.